ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు భవిత కేంద్రం కొత్త జీవితాన్నిస్తుందని జిల్లా కలెక్టర్ మల్లిఖార్జున అన్నారు. గాజువాక శివారు వడ్లపూడిలో అభయం ఫౌండేషన్, స్పందన చేయూత ఫౌండేషన్ సంయుక్తంగా నిర్మించిన భవిత ఫిజియోథెరపీ కేంద్రాన్ని కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా విద్యాశాఖ అధికారిణి ఎల్ చంద్రకళ, సమగ్ర శిక్షా ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ బి శ్రీనివాసరావులు మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రప్రథమంగా ఇక్కడ భవిత కేంద్రాన్ని ఈ విధంగా దాతల సహాయంతో అభివృద్ధి చేయడం అభినందనీయమన్నారు. ప్రత్యేక అవసరాలు గల పిల్లలను తీర్చిదిద్దడం కోసం ఇటువంటి కేంద్రాలు ఎంతగానో కృషి చేస్తాయని చెప్పారు. జిల్లాలోని మిగిలిన కేంద్రాలను ఈ మాదిరిగా అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ బోండా జగన్, అభయ founder president Ravi Kalidandi, little hands trust India co founder Juluri Vivek, స్పందన ఫౌండరీ ఈపూరి సీతారామరాజు, చైర్మన్ ఈపూరి బుచ్చిరాజు, ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ బుద్ధ గీత, ఉమాదేవి, కోమటి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
చేయూత ఫౌండేషన్ ఏదైతే ఉందో వీళ్ళు అడగగానే వచ్చారు. మేము ఏదైనా భవిత సెంటర్స్ సిడబ్ల్యూఎస్ఎల్ చిల్డ్రన్కి చేయాలనుకుంటున్నాం అనగానే సార్ పర్మిషన్ ఇవ్వడం, అలాగే వీళ్ళు వితిన్ 3 మంత్స్లోనే పర్మిషన్ ఇచ్చిన వితిన్ 3 మంత్స్లోనే మరి అడిషనల్ ఈ క్లాస్ రూమ్ కానివ్వండి, మరలా ఇక్కడ సార్ చెప్పినట్లు అంటే ఈ శాండ్ థెరపీ కానీ హైడ్రోథెరపీ కానీ మెటీరియల్ ఇంత ఎక్కువ ఎక్కడ కూడా లేవు, ఫిజియోథెరపీకి సంబంధించినటువంటి ఎక్కడా లేవు. అయితే ఇది రాష్ట్రంలోనే ఒక మోడల్గా మరి
ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడం, శాండ్ థెరపీ అని, మన స్విమ్మింగ్ పూల్ థెరపీ అని, లోపల ఎక్విప్మెంట్ కూడా ఏర్పాటు చేయడం. అంటే వితిన్ 6 మంత్స్లో 15 లక్షలు కలెక్ట్ చేసి ఇంతలా నిర్మించడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ సుమారుగా రోజుకొచ్చి 100 మంది దాకా పిల్లలు వస్తున్నారు అని తెలిసిందండి. 100 మంది అంటే
మనము ఫిజియోథెరపీ అండ్ హైడ్రోథెరపీ, శాండ్ థెరపీతోని మనకి ఇది స్టేట్ లెవెల్లోనే గవర్నమెంట్లోని ఇటువంటి భవిత కేంద్రం ఎక్కడా లేదు. అటువంటి భవిత కేంద్రాన్ని మనం ఇక్కడ తయారు చేశాము. ఇది మన డిస్ట్రిక్ట్లోని దాదాపు 11 భవిత సెంటర్స్ ఉన్నాయి. మనకి ఈ 3 ఫెసిలిటీస్ని కూడా యూటిలైజ్ చేసుకోవడానికి పిల్లలందరినీ కూడా మొత్తం ఆల్ టీచర్స్ అందరినీ కూడా ఒకరోజు ఇక్కడ మీటింగ్ పెట్టి ఆ పిల్లల్ని కూడా ఇక్కడ యూటిలైజ్ చేసుకుని ఈ సెంటర్ని యూటిలైజ్ చేసుకునేలాగా ప్లాన్ చేస్తున్నాము. మనకి గాజువాకలోనే దాదాపు ఒక 70 మంది పిల్లలు ఉన్నారు. ఈ 70 మందికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఒక రిసోర్స్ సెంటర్గా, డిస్ట్రిక్ట్ రిసోర్స్ సెంటర్గా చేసి మిగతా సెంటర్స్ని కూడా నెమ్మది నెమ్మదిగా ఈ విధంగా డెవలప్ చేద్దామనే ప్లాన్తోని.